నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. పదోన్నతి అధికారులకు సిపి అభినందన. జీపు స్టాండ్లో మాసోత్సవం, హడలెత్తిస్తున్న శునకం తిరుగులాట. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Ramagundam police commissionerate పరిధిలో ఏఎస్ఐలుగా పనిచేస్తూ ఎస్ఐలుగా పదోన్నతి పొందిన 13 మంది అధికారులకు రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ తన కార్యాలయంలో అభినందించారు. వారి ర్యాంకు పదోన్నతి చిహ్నాన్ని అలంకరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ, పోలీస్ శాఖలో పదోన్నతి ద్వారా స్థాయితో పాటు బాధ్యత పెరుగుతుందని, పెరిగిన బాధ్యతను క్రమశిక్షణాయుతంగా నిర్వహిస్తూ ప్రజలలో పోలీస్ శాఖ పట్ల నమ్మకాన్ని, గౌరవాన్ని పెంచే విధంగా ఉండాలన్నారు. ఉన్నతాధికారుల ఆదేశం మేరకు కష్టపడి పనిచేసి పోలీస్ శాఖకు మంచి పేరు తీసుకురావాలన్నారు. ప్రజలకు సేవ చేయాలని పాటు ప్రతి ఒక్కరూ తమ వంతు కృషి చేయాలన్నారు. కష్టపడి పనిచేస్తే ఎప్పటికైనా మంచి గుర్తింపు లభిస్తుందని, ఇప్పటి వరకు ఎలాంటి క్రమశిక్షణతో విధులు నిర్వహించారో అదేవిధంగా మిగిలిన సర్వీసులో కూడా పూర్తి చేసి మరిన్ని పదోన్నతులు పొందాలని సిపి సూచించారు. ఈ కార్యక్రమంలో Additional DCP Admin C Raju, Special Branch ACP Raghavendra Rao, Traffic ACP Narasimhulu, AR ACP Pratap, Sundarrao, Ramagundam police commissionerate police అధికారుల సంఘ అధ్యక్షుడు బోర్లగుండ పోచలింగం తదితరులు ఉన్నారు. రోడ్డు భద్రత రక్షణ మాసోత్సవాలను పురస్కరించుకొని ఈరోజు గోదావరిఖనిలోని ట్యాక్సీ స్టాండ్లో రోడ్డు భద్రత అవగాహన కార్యక్రమాన్ని రామగుండం మోటార్ వెహికల్ శాఖ నిర్వహణలో జరిగింది. ఈ అవగాహన కార్యక్రమాన్ని ట్యాక్సీ డ్రైవర్లకు ఎంవీఐ సంతోష్ రెడ్డి కల్పించగా, సిబ్బంది రఘుపతి, నజీర్ తదితరులు ఉన్నారు.
ముందు వారోత్సవాలు ఉండేవి. ప్రస్తుతం ఈ సంవత్సరం నుండి మాసోత్సవాలు, అంటే 1 నుంచి 31వ తారీఖు వరకు ఈ కార్యక్రమం జరుపుకోవడం ఉంటుంది. వివిధ కళాశాలలలో, వివిధ పార్కింగ్ ఏరియాలలో, అసోసియేషన్స్లలో, ఇటువంటి taxi and motor cab, maxi cab and lorry association వీళ్ళందరి వద్ద ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే యాక్సిడెంట్స్ నివారణ, యాక్సిడెంట్ జరగకుండా కావాల్సిన చర్యలు, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే అవేర్నెస్. అంటే పబ్లిక్లో చాలా మందికి తెలియదు, ఈ అవగాహన అనేది చాలా మందికి తెలియదు, ట్రాఫిక్ రూల్స్ కానీ. ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించుకొని అంటే ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి సూచనలు, సలహాలు ఇవ్వాలనేది ఈ యొక్క కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక మీకు అందరికీ తెలిసిందే, మనం ఈ మాసోత్సవంలో యాక్సిడెంట్ జరగకుండా నివారిద్దామన్న ఒక కార్యక్రమం పెట్టుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు మొన్న ఒక యాక్సిడెంట్ అయింది. వెనక నుండి, అంటే ఆ డ్రైవర్ నిర్లక్ష్యం, అది అతివేగము ప్లస్ ఆయన నిర్లక్ష్యం, ఆ నిద్ర టైంలో ఏదో అతి నిర్లక్ష్యం ప్లస్ స్పీడ్తో యాక్సిడెంట్ అయ్యి ఒకరు చనిపోవడం జరిగింది, ఇంకో వ్యక్తి హాస్పిటల్లో ఉన్నారు. అందుకే అదే మనం అతివేగం ఒకటి నివారించాలి, ప్లస్ మద్యం మత్తులో వాహనం నడపడం అనేది చాలా తప్పు. మూడోది, సీట్ బెల్ట్ పెట్టుకుంటే మనం ప్రమాదం నుండి బయటపడాలి. ఈ ముఖ్య ఉద్దేశాలు. ఇక మిగతా అంటే ఇక ఈ మత్తు కానీ డ్రగ్స్ ఇవన్నీ మనం తీసుకోకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఒక ఇంటికి ఒక పెద్ద మనిషి ఇటువంటి యాక్సిడెంట్లో ప్రమాదంలో చనిపోయిందంటే దాని ఇంపాక్ట్, దాని ప్రభావం ఫ్యామిలీ మీద ఎంత పడుతుందో అది మనం గమనించాలి. కాబట్టి ఈ నెల కనీసం ఈ మాసం మనం ఇలా పాటించుకుంటూ సక్రమంగా నిర్వహించుకొని మన రామగుండంలో మనం మన ట్యాక్సీ అడ్డా నుండి ఎలాంటి ఒక యాక్సిడెంట్ జరగకుండా చూసుకోవాలని మీ అందరికీ నేను విన్నవించుకుంటున్నాను.
నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ బ్రిడ్జ్ ముఖద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
రండి, మీ పిల్ల పాపలతో కలిసి విచ్చేసి చూడండి, తినండి, తిరగండి, ఆనందించండి. ఇలా ఎన్నో స్టాల్స్ ఉన్నాయండి.
పిల్లలకు పెద్దలకు ఉల్లాసంతో పాటు కుటుంబ సభ్యులకు మధుర అనుభూతినిచ్చే అమ్యూజ్మెంట్ ఎగ్జిబిషన్, మహిళల కోసం వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన గృహోపకరణ వస్తువులు, కలంకారీ bed sheets, handicraft items, jewellery items, hand bags, ఇలా ఎన్నో రకాల స్టోర్స్ ఉన్నాయి. Fun and Joy London City Palace Exhibition, 60 అడుగుల giant wheel, Columbus, cross wheel, break dance, devil house, ఇలా ఎన్నో రకాల అమ్యూజ్మెంట్స్ తో మీకు స్వాగతం పలుకుతుంది Fun and Joy London City Palace Exhibition. ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు.
తప్పక విచ్చేయండి, చూడండి మీ కుటుంబ సభ్యులతో.
Fun and Joy London City Palace Exhibition, ప్రభుత్వ జూనియర్ కళాశాల గ్రౌండ్, గోదావరిఖనిలో.
గోదావరిఖని పారిశ్రామిక నగరంలో ఓ శునకం కలయ తిరుగుతూ ఉంది. ఈ శునకానికి పిచ్చి పట్టిందో ఏమైందో కానీ పలు వాడల్లో జనాన్ని పరిగెత్తిస్తూ ఉంది, చాలామందిని కరుస్తూ ఉంది, ఆసుపత్రి పాలు చేస్తూ ఉంది. ఈ వీధి గ్రామ సింహం గత 5-6 రోజులుగా నగర ప్రజలను హడలెత్తిస్తున్న బల్దియా అధికారులు మాత్రం పట్టించుకోకపోవడంతో స్థానికులు ఆక్షేపిస్తున్నారు. ఈ శునకం 5-6 రోజులుగా కళ్యాణ్ నగర్, అడ్డగుంటపల్లి, సంతోష్ నగర్, చంద్రశేఖర్ నగర్, ఒరియా కాలనీ తదితర వాడల్లో 20 మందికి పైగా కుక్క కాటు వేసింది. కాగా ఈ శునకమే కాకుండా చాలా కాలంలో వీధి కుక్కలు జనం మీద, ముఖ్యంగా వాహన చోదకుల మీద ఎగబడుతూ ఉన్నాయి, భయపెడుతూ ఉన్నాయి, కరుస్తూ ఉన్నాయి. ఈ మధ్య నగరపాలక సంస్థ వారు ఈ ప్రాంతంలో తిరుగులాడుతున్న వీధి కుక్కలను పట్టుకున్నారు. పట్టుకున్న ఈ కుక్కలను జనసంచారం లేని అటవీ ప్రాంతంలో వదిలివేయగా ఈ శునకాలు మళ్ళీ ఇక్కడికి తిరిగి వచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. అయితే గోదావరిఖని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి రోజు కుక్కకాటు పేషెంట్లు వస్తూ ఉండగా గత 15 రోజులుగా 10 కేసులు ప్రతిరోజు తగ్గకుండా వస్తున్నట్లుగా ఆసుపత్రి వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.